Welcome to Shri Bharat Ongole. ఈరోజు టంగుటూరు మండలం ఎం నిడమలూరు గ్రామంలో పిఎసిఎస్ చైర్మన్ త్రికమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పిఎసిఎస్ చైర్మన్ ముత్తినేని హరిబాబు మర్లపాడు, సభ్యులు నాయుడు రామచంద్రరావు ఎం నిడమలూరు, బొల్లినేని మధుసూదన్ రావు పొందూరు, వారితో పాటు పొందూరు ఎంపీటీసీ ఎం పమిడి నాగేశ్వరరావు, మర్లపాడు ఎంపీటీసీ చుండూరు వేణు, పొందూరు టీడీపీ అధ్యక్షులు ఆనంద్, మర్లపాడు అధ్యక్షులు బొల్లినేని రాంబాబు, నిడమనూరు టీడీపీ అధ్యక్షులు కాకమాని శ్రీకాంత్ పాల్గొన్నారు.